మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం 30వ భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు పునీత క్లారమ్మ గారి ఉపవాసం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈ క్లారమ్మ గారు అసిసి ఫ్రాన్సిస్ గారి శిష్యురాలు, little flower of Saint Francis of Assisi అంటారండి. యేసు ప్రభు యొక్క పావురం అన్నమాట, పరిశుద్ధమైన వధువు. పరమగీతాలు 5:2లో అక్కడ ప్రియుడు ప్రియురాన్ని పిలుస్తున్నాడు, నా పావురమా, నా వధువ, నా నిష్కలంక సుందరి, నీ అందు కళంకమేది లేదు. యేసు ప్రభు యొక్క పరిశుద్ధమైన పావురం, కొండబండ సందులలో దాగుకొనిన పావురమా, యేసు ప్రభు గుండె గాయాల్లో దాక్కున్న పరిశుద్ధమైన పావురం అన్నమాట. యేసు ప్రభు అలాంటి పావురాల కొరకే ఇప్పుడు రెండో రాకల్లో రాబోతున్నారండి. తన వధువు పావురంలాగా ఉండాలి. మేలి ముసుగు మాటున దాగియున్న నీ కన్నులు పావురంలాగా ఉన్నాయి. నీ నాలుక క్రింద పాలు తేనెలు ప్రవహిస్తూ ఉన్నాయి. నా సోదరి, నీవు అన్యులు ప్రవేశించజాలని సొంత ఉద్యానవనము వంటి దానవు. చిన్న తెరేసమ్మ గారు, అల్ఫోన్సమ్మ గారు, పునీత క్లారమ్మ గారు, వీళ్ళంతా కూడా యేసు ప్రభు యొక్క పరిశుద్ధమైన పావురాలు, పరిశుద్ధమైన వధువులు. మనం కూడా అలా ఉండాలి. ఆయన గుండె గాయాల్లో దాచుకొని ఈ లోకంతో ఏ సంబంధం లేకుండా, పౌలు అంటాడు, నేను ఈ లోకానికి మరణించాను, ఈ లోకం నాకు మరణించింది యేసుక్రీస్తు యొక్క శిలువ మూలంన అంటాడు. అలా ఈ లోకంతో సంబంధం లేకుండా వీళ్ళు దేనికి ఉపవాసం ఉన్నారంటే ముందు ధనాశకి ఉపవాసం ఉన్నారండి. దీన్ని మనం జయించాలి. 1 యోహాను 2వ అధ్యాయంలో 15 నుంచి 17 వరకు ఇదే అండి మొత్తం గాస్పుల్ అన్నమాట. మీరు ఈ లోకాన్ని కానీ లోకంలో ఉన్న దేన్ని ప్రేమించొద్దు, ఇది అసలైన సువార్త. ఈ లోకము దాని వ్యామోహం గతించిపోతుంది. ఈ లోకంలో ఉన్నదేది కూడా తండ్రి నుంచి వచ్చింది కాదు. ఈ లోక ఆశలు, శరీర వాంఛలు, నేత్ర ఆశ, జీవపు డంబము పరలోకం నుంచి రాలేదు. పరలోక తండ్రి నుంచి అవి సైతాన్ నుంచి వచ్చేవన్నమాట.
ఈ లోకాన్ని ప్రేమించే వాళ్ళకి తండ్రి మీద ప్రేమ లేదు. ఇవన్నీ గతించిపోతాయి, లోకాశలు. శరీరం కూడా గతించిపోతుంది కదండి. ఈ శరీరమే మట్టిలోకి వెళ్ళిపోతుంది. కనుక కింది వాటిని ప్రేమించొద్దు. కానీ దేవుని చిత్తం చేసేవాళ్ళు ఈ లోకంలో పరలోకంలో చిరంజీవులుగా నిత్యము నక్షత్రాల్లాగా ప్రకాశిస్తారనమాట. అలా జీవించిన వాళ్ళండి వీళ్ళంతా కూడా. మనం కూడా వాళ్ళ అడుగుజాడల్లో నడవాలి. వాళ్ళు దేనికి ఉపవాసం ఉన్నారంటే ఈ లోక ఆశలకి, శరీర వాంఛలకి. ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారి దగ్గరికి రాగానే ఏం ప్రమాణం చేస్తారంటే, I will serve the Lord in gospel poverty. నేను యేసుక్రీస్తును సువార్త పేదరికంలో సేవిస్తాను. అది అర్థం చేసుకోవడానికి నాకు కొన్ని సంవత్సరాలు పట్టిందండి. యేసు ప్రభు ఎలా పేదరికంలో దేవుని చిత్తం చేశాడో అలా మనం కూడా పేదరికంలో జీవిస్తూ శరీరాన్ని పోషించకుండా, శరీర వాంఛల్ని, నేత్రాశని పోషించకుండా, జీవపు డంబాన్ని పోషించకుండా పేదరికంలో దేవుణ్ణి ఎలా సేవించాలి. Poverty is the fence of celibacy అంటారండి సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి. మన బ్రహ్మచర్యమా సెలిబసీ అంటే దేహాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలంటే దేహం చుట్టూ వేసుకోవాల్సిన కంచె ఏంటంటే పేదరికం అన్నమాట. ఈ క్లారమ్మ గారు కానీ మరి ఒక సభని స్థాపిస్తారండి, Saint Clare of the poor అన్నమాట, పేద క్లారమ్మలు అని. ఆ సభలో వాళ్ళు మరి పేదరికంలో జీవిస్తారు, సువార్తను బోధిస్తారు. వాళ్ళు ఎప్పుడు కూడా మాంసాన్ని తినరు, కొన్ని వెజిటబుల్స్ తింటారు. తర్వాత నేల మీద పడుకుంటారు. ఆ తర్వాత ఎల్లప్పుడూ నిశ్శబ్దంగా వ్యర్థమైన మాటలు వాళ్ళ నోట్లోంచి రావండి. ఎందుకంటే ఈ నోటిలోంచి వచ్చే వ్యర్థమైన మాటల వల్లనే మనం ఎక్కువగా పాపం చేస్తాం. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారు చెప్తారు ఆమ్నిబుస్ అనే ఈ బుక్లో రెండు రకాల రిలీజియస్ పీపుల్ అని చెప్తారనమాట. ఒక రకమైన హోలీ రిలీజియస్ పీపుల్ ఎలా ఉంటారంటే యేసుప్రభు యొక్క క్రియలని, యేసుప్రభు యొక్క మాటల్ని లోకానికి బోధించి ప్రజలు యేసుప్రభుని ప్రేమించేలాగా యేసుప్రభుతో కనెక్ట్ చేస్తారు ప్రజల్ని. కానీ ఇంకొక రకమైన వాళ్ళు అనమాట సిల్లీ రిలీజియస్ పీపుల్, ఎప్పుడు వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ప్రజలు జోక్స్ చేస్తూ వాళ్ళని నవ్వించడానికి అలా కాలాన్ని వ్యర్థం చేస్తూ ఉంటారని. వ్యర్థమైన మాటలు, ఈ లోక విషయాలు, మీకేం ఆస్తుంది, మాకేం ఆస్తుంది, న్యూస్ ఏం జరుగుతుంది ఈ లోకంలో, కింద న్యూస్ కాదు. మనం యేసు ప్రభువు యొక్క క్రియలు యేసు ప్రభు మన కొరకు శిలువలో ఏం చేశారు, అలాగే ఆయన ఏం బోధించారో ఇవి ప్రజలకు అందించడానికి ప్రభు మనల్ని ఎన్నుకున్నారనమాట. ఇప్పుడు మనము క్లారమ్మ గారి దగ్గరికి వద్దామండి. ఆమె పేరు యాక్చువల్గా కియారా అంటే, కియారా అంటే వెలుగు, లైట్ అన్నమాట. నిజంగా దేవుని యొక్క వెలుగులాగా మీరు లోకానికి వెలుగు అన్నారు యేసు ప్రభు. నేను లోకానికి వెలుగు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత మనం లోకానికి వెలుగు అన్నమాట. అలా ఒక వెలుగులాగా ప్రకాశించి ప్రపంచానికి యేసు ప్రభు యొక్క వెలుగుని అందించిందండి. జ్యోతిలాగా ఆమె ప్రకాశించింది. ఈమె కూడా ఇటలీలోని అసిసిలో క్రీస్తు శకం 1194లో జన్మిస్తుందండి. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారి నాన్నగారు చాలా ధనవంతుడు, బట్టల వ్యాపారి, ఇండస్ట్రియలిస్ట్. ఇంకా వీళ్ళ నాన్నగారు ఇంకా ధనవంతుడండి, నోబుల్ ఫ్యామిలీ, అరిస్టోక్రాటిక్ ఫ్యామిలీ అన్నమాట. చాలా ధనికురాలు, ఇంకా ఒక రాకుమార్తెలాగా మనం చెప్పాలన్నమాట, అంత ధనికురాలు. అయితే ఆమెకి 18 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు అండి, తపస్కాలంలో ఒక చర్చిలో బోధిస్తూ ఉంటారనమాట సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు. అప్పుడు ఈమె కూడా చర్చికి వస్తుంది, ఆయన ప్రసంగాన్ని వింటుందన్నమాట. యేసు ప్రభు పరలోకంలో ఎంతమంది దేవదూతల మహిమ తండ్రి కుడి ప్రక్కన కూర్చొని, కానీ అంత మహిమను విడిచిపెట్టి మన కొరకు పశువుల పాకలో జన్మించారు. అన్నీ విడిచిపెట్టారు. ఒక వడ్రంగి కుమారునిగా పెంచబడ్డారు. ఆ పేదరికంలో ఆయన తండ్రి చిత్తాన్ని చేశాడు. మన కొరకు ఆయన సిలువలో రక్తం చిందాడు. మన పాపాల్ని ఆయన రక్తంలో కడిగివేసి తండ్రితో సమాధానపరిచి మనల్ని పరలోకానికి తీసుకొని వెళ్ళాలని ఆయన పునరుత్థానుడై లేచి పరలోకంలో మన కొరకు ఇల్లు కట్టి మరలా మనల్ని తీసుకెళ్ళడానికి రాబోతున్నారు. ఆయన ఏం చెప్తున్నారంటే, ఇదిగో నేను ఉన్న చోటనే మీరు ఉండేలాగా మిమ్మల్ని నా యొద్దకు చేర్చుకోవడానికి నేను మరలా రాబోతూ ఉన్నాను. పౌలు ఈ సువార్తను బోధిస్తూ యేసుక్రీస్తును గూర్చిన జ్ఞానం కొరకు నేను ఈ లోకంలో సమస్తాన్ని చెత్తగా భావిస్తున్నాను. ఫిలిప్పీ 3:8 నుంచి చెప్తారు, ఈ లోక జ్ఞానమంతా చెత్త, నాకు ఏదైతే ఉందో నేను పరిసయ్యుడను, బెన్యామీను గోత్రీయుడను, మరి యూదుల ధర్మశాస్త్ర విషయంలో నేను చాలా ఎక్స్పర్ట్గా ఉంటాడు, కానీ నా క్రీస్తుని గూర్చిన జ్ఞానంకై ఈ సమస్తము చెత్త, ఆయనలాగా ఉండాలని.
ఆయనలాగా మరణించాలి, ఆయనలాగా నాకు సాధ్యమైతే ఆయనలాగా పునరుత్థానుడు కావాలి. అన్ని విషయాల్లో క్రీస్తుని పోలి జీవించడానికి నేను నా పరుగుని కొనసాగిస్తున్నాను. దేని నిమిత్తమైతే నేను పట్టబడితినో ఆ క్రీస్తుచే దాన్ని నేను సాధించడానికి నేను పరుగుని ఈ లోకంలో నేను పరిగెత్తుతూ ఉన్నాను. చివరికి ఆయనని గొడ్డలితో నరికేటప్పుడు ఆయన అంటారు, నేను నా పరుగు ముగించాను, ఇప్పుడు నేను బలిగా అర్పించబడవలసిన సమయం ఆసన్నమైనది, నా విశ్వాసాన్ని నిలుపుకున్నాను. ఇప్పుడు నా కొరకు నీతిగల న్యాయాధిపతి అయిన దేవుడు నీతి కిరీటాన్ని సిద్ధంగా ఉంచాడు. ఆ ఒక్క ప్రసంగం వింటుందండి. విన్నప్పుడు ఆమె హృదయం మారిపోతుంది. నేను కూడా క్రీస్తులాగా జీవించాలి, పౌలులాగా జీవించాలి. అలాగే అసిసిలోనే పుడతారు ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి. వాళ్ళకి తెలుసు వాళ్ళ నాన్న ఎంత కోటీశ్వరుడు, ఇంట్లో ఒక గది నిండా బంగారు నాణాలు ఉంటాయి. అవన్నీ విడిచిపెట్టి ఒక ముతక వస్త్రం వేసుకొని సువార్త బోధిస్తూ అడుక్కొని తింటాడు. కొన్నిసార్లు మంచి భోజనం ఎవరైనా ఇస్తే బూడిద చల్లుకొని తింటాడనమాట. అలా ఆయనని చూసి అనేక మంది ధనికులు ధనాన్నంతా కూడా పేదవాళ్ళకిచ్చి ఆయనకి శిష్యులు అవుతారనమాట. అప్పుడు ఆమె కూడా ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారితో మాట్లాడుతుంది, నేను కూడా మీ శిష్యురాల్ని కావాలనుకుంటున్నాను. అప్పుడు ఆయన ప్రార్థన చేస్తారు. తర్వాత పామ్ సండే రాత్రి, మట్టల ఆదివారం అంటాం కదా, ఆ రోజు రాత్రి పోటీ అంకుల అనేటటువంటి ఆ చర్చ్ దగ్గరికి రమ్మంటారు. రాత్రిలో ఈ ఆశ్రమం ఉన్న చోట అంతా మరి అడవిలోంచి ప్రయాణం. వీళ్ళ ఆశ్రమంలో ఉంటారు కదా ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు వాళ్ళ బ్రదర్స్ అంతా కూడా. ఇంకప్పుడు క్లారమ్మ గారు ఏం చేస్తారు, 18 సంవత్సరాలండి వయసు, వాళ్ళ ఆంటీ బియాంకా కూడా, నేను కూడా, ఆమె కూడా ప్రసంగం వింటుందన్నమాట. తర్వాత ఇంకో ఫ్రెండు, మన ముగ్గురం కూడా యేసు ప్రభుకి శిష్యులు అవుదాం, ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారిలాగా మనం కూడా పేదరికంలో యేసు ప్రభుకి సేవ చేద్దాం అనుకుని ముగ్గురు అర్ధరాత్రిలో బయలుదేరుతారండి. బయలుదేరి వీళ్ళు చెప్పిన చోటుకు వస్తారు. ఇక్కడ అంతా చీకటి కదా, బ్రదర్స్ దివిటీలు పట్టుకొని వాళ్ళ కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా తనని సమర్పించుకుంటారనమాట. తండ్రి గారా అంటే ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారిని అలా పిలుస్తారనమాట. తండ్రి గారా, నేను కూడా మీలాగే యేసు ప్రభుకి శిష్యురాలను అవుతాను, పేదరికంలో నేను క్రీస్తుని సేవ చేస్తాను. I will serve the Lord in gospel poverty. యేసు ప్రభు ఎలా పేదరికంలో దేవుని చిత్తం చేశాడో, దేవుని సేవ చేశాడు, నేను కూడా అలాగే చేస్తాను.
అప్పుడు ఆమెకి మంచి అందమైన వెంట్రుకలు ఉంటాయండి, చాలా అందగత్తె అన్నమాట. ఈ వెంట్రుకలు కత్తిరించనా అంటారనమాట. ఓ అలాగే అంటుంది. అప్పుడు వెంట్రుకలు కత్తిరిస్తారు. ఆ తర్వాత తనకి తనతో పాటు కూడా ఇంకా వాళ్ళ ఆంటీ వస్తారు, తన ఫ్రెండ్. అక్కడికి రాగానే వాళ్ళకి ముతక వస్త్రాలను ఇస్తారండి. ఆ ముతక వస్త్రాలను వేసుకుంటారు. ఇంకా వాళ్ళకి ఒక బైబిల్ అన్నమాట. ఇంకా ఈ వీళ్ళందరూ ఇప్పటి వరకు బ్రదర్సే కదా, కాబట్టి వాళ్ళని కొన్ని రోజులు బెనడిక్టన్ కాన్వెంట్లో ఉంచుతారనమాట. ఆ తర్వాత వాళ్ళకి వేరే ఆశ్రమం. ఆ క్లారమ్మ గారు రావడం చూసి చాలామంది యేసు ప్రభుకి వాళ్ళ జీవితాల్ని సమర్పించుకొని వాళ్ళు కూడా చాలామంది చేరతారండి. ఎంతమంది చేరతారంటే చివరికి ఆమె యొక్క ఇద్దరు చెల్లెళ్ళు అనమాట. ఫస్ట్ ఆగ్నెస్ అనే చెల్లి చేరుతుంది, తర్వాత వాళ్ళ అమ్మ కూడా ఆర్థోలానా అనే వాళ్ళ మమ్మీ, వాళ్ళ తల్లిగారు, ఆ తర్వాత ఇంకో చెల్లి బియాట్రిస్. వీళ్ళు కూడా అంటే సొంత తల్లి ఎంత కోటీశ్వర్లండి అసలు, ఎంతమంది పనివాళ్ళు, ఒక అంతఃపురం ప్యాలెస్ లాగా ఉండే ఆ ఇంటిని విడిచిపెట్టి తన కుమార్తె జీవితాన్ని చూసి ఆ తల్లిగారు వస్తారు, చెల్లెళ్ళు వస్తారు, అనేక మంది అన్నమాట. సో వీళ్ళు ఎలా ఉంటారంటే సిస్టర్సు ఇద్దరిద్దరుగా సేవ చేయడానికి క్లారమ్మ గారు ఆ సిస్టర్స్ని పంపిస్తారండి. లూకా 10లో ఏంటంటే యేసు ప్రభు 72 మంది శిష్యుల్ని ఇద్దరిద్దరుగా పంపిస్తారు. అలాగే ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారు కూడా ఇద్దరిద్దరుగా సేవకు పంపిస్తారనమాట. సో అలాగే క్లారమ్మ గారు కూడా సిస్టర్స్ని ఇద్దరిద్దరుగా పంపిస్తారు. వాళ్ళు సువార్త బోధించి వచ్చిన తర్వాత వాళ్ళ ఆశ్రమం ముందు ఒక తొట్టి ఉంటుంది, అందులో నీళ్లు ఉంటాయి. ఆ తొట్టి దగ్గర ఆ సిస్టర్స్ వాక్యం బోధించి వచ్చిన వాళ్ళ కాళ్ళు కడుగుతారనమాట. రోమా పత్రికలో చెప్తారు పౌలు కదా, సువార్తను బోధించు వారి పాదములు సుందరమైనవి. ప్రతిరోజు సిస్టర్స్ ఎప్పుడైతే వాక్యం బోధించి వస్తారో రాగానే మదర్ అయ్యుండి వాళ్ళ కాళ్ళు కడిగి వాళ్ళని ఇంట్లోకి తీసుకెళ్ళి ఆశ్రమంలోకి వాళ్ళకి భోజనం వడ్డిస్తారు. తనే భోజనాన్ని వండుతారు. ఎంత పేదరికం అంటే ఎంత ప్రశాంతంగా నేను ఊహించుకుంటుంటే అసలు ఆ వాతావరణం ఎంత బాగుంటుంది. ఈ లోక ఆశలు లేకుండా, ధనాశ, ఏమి శరీర వాంఛలు. అలా నిజంగా నేనైతే ప్రార్థన చేసుకుంటున్నాను, ప్రభా నాకు కూడా అలాంటి ఆశ్రమంలో నాకు కూడా ఒక స్థలం ఇవ్వండి, నా చివరి రోజులలో ప్రశాంతంగా ఉంటాను అని.
ఇంకా వాళ్ళు రాత్రంతా కూడా దివ్య ప్రసాద ఆరాధన అండి, అందరి కొరకు ప్రార్థన చేస్తారనమాట. క్లారమ్మ గారు అనగానే దివ్య ప్రసాద ఆరాధన. ఒకసారి దొంగలు వస్తారంట ఆశ్రమానికి, తలుపు కొడుతూ ఉంటే వీళ్ళు దివ్య ప్రసాద ఆరాధన చేస్తూ అప్పుడు క్లారమ్మ గారు ప్రార్థిస్తారంట, తండ్రి నా బిడ్డల్ని నేను కాపాడలేను, కానీ నువ్వు కాపాడు. I cannot protect my children, but you protect O Lord. I beg you, I beseech you. నేను మిమ్మల్ని అర్థిస్తున్నాను, వీళ్ళని కాపాడండి. అంతే, ఆ దొంగల్ని దేవదూతల్ని పంపించి దేవుడు వాళ్ళని పారిపోయేలాగా చేస్తాడు. లేకపోతే ఆశ్రమానికి ఉండే తలుపులు ఎంత ఉంటాయండి. అందరి కొరకు, పాపుగారుల కొరకు, బిషప్స్ కొరకు, ఫాదర్ల కొరకు, ప్రజల కొరకు రాత్రంతా ప్రార్థించేవాళ్ళంట. ఏ పునీతుల్ని చూసినా ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారు కావచ్చు, రాత్రంతా ప్రార్థిస్తారండి. దినంలో యేసుప్రభులాగా సువార్త బోధించడం అన్నమాట. ఆ తర్వాత క్లారమ్మ గారి గురించి ఇంకొకటి ఏంటి అనంటే, సిస్టర్స్ ప్రొద్దున్నే లేవాలా, ప్రార్థన చేసుకోవాలి, తర్వాత వాళ్ళ పనులు వాళ్ళ అనమాట. సువార్తకు పోయేవాళ్ళు సువార్త పోవడము. అయితే 5 గంటలకి లేవాలనుకోండి, చలికాలం లేవాలంటే చాలా కష్టం కదా. అప్పుడు క్లారమ్మ గారు చెప్పేవాళ్ళంట, మీ బెడ్, మీ పడక కాలిపోతుంది అనుకోండి, అప్పుడు ఎలా లేస్తారు? అలా లేవాలి. అమ్మో నా బెడ్ కాలిపోతుంది, నేను తొందరగా లేవాలి, అలా లేవాలి అని చెప్పేవాళ్ళంట. ఇంకా దేవుని యొక్క కృపని బట్టి వాళ్ళు ఇటలీలో, తర్వాత జర్మనీలో, ఫ్రాన్స్లో కాన్వెంట్స్ వాళ్ళు స్థాపిస్తారంట. ప్రభు తనతో మాట్లాడతారనమాట. పేద పిల్లలు, ఆడపిల్లలు మరి ఎవరు పట్టించుకోరు, ఆడపిల్లల్ని స్కూల్కి పంపించరు. పేదవాళ్ళైతే మగపిల్లల్ని పంపిస్తారు, ఆడపిల్లలకి చదువు ఎందుకులే. అలా పేద పిల్లలు అందరినీ కూడా ఆడపిల్లల్ని వాళ్ళ కోసం కాన్వెంట్స్ తెరిచి వాళ్ళకి చదువు చెప్తా ఉండేవాళ్ళు అనమాట. అంటే అక్కడే ఉంచుకుంటారు, డబ్బు కట్టే అవసరం లేకుండా అలా అన్నమాట. ఆ తర్వాత రోగులకి సేవ చేయడం, వీళ్ళు చేసే పనులు అన్నమాట. ఇలా మన సువార్త, మన చర్చి ఫౌండేషన్ ఏంటంటే సేవ చేస్తూ, పేదవాళ్ళకి చదువు ఇస్తూ, రోగులకి సేవ చేస్తూ, ఇలా సువార్త సేవని వాళ్ళు కొనసాగించేవాళ్ళు అనమాట. ఒకవైపు సేవ చేస్తూ సువార్త బోధించేవాళ్ళు. అది అందుకే గివింగ్ చర్చ్ అంటారనమాట. ఈ శరీరాన్ని నలగొట్టుకుంటూ ప్రతిరోజు సిలువ వేస్తూ, వాళ్ళు తినేది కొంచెం అన్నం, ఆ తర్వాత ఎప్పుడు మాంసం తినరు, సైలెంట్గా ఉంటారు, ఇంకా దేవుని స్తుతిస్తూ ఉంటారనమాట. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆమెకి మరి ప్రవచన వరాన్ని ఇస్తారండి.
పాపుగారులు తన దగ్గరకు వచ్చేవాళ్ళంట సలహాల కొరకు, కార్డినల్స్ వచ్చేవాళ్ళంట, బిషప్స్ వచ్చేవాళ్ళు. అప్పుడు దేవుని యొక్క ఆత్మ ఏం చెప్తే ఆ సలహాలు ఇచ్చేవాళ్ళు అనమాట. మనం దేవునితో కనెక్ట్ అయినప్పుడు దేవుడే మన ద్వారా మాట్లాడతారండి. దేవుని యొక్క ఆత్మ ఉన్నప్పుడు యేసుక్రీస్తులాగా మనల్ని మారుస్తారు కదా. ముందు యేసుక్రీస్తులాగా మనల్ని సింపుల్గా పేదరికాన్ని ప్రేమించేటట్లుగా, ఈ శరీర వాంఛల్ని సిలువ వేసుకునేలాగా చేస్తారు. స్వచ్ఛమైనటువంటి సువార్త ఇదేనండి. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారి నోట్లో నుంచి వచ్చిన సువార్త అన్నమాట. పరిశుద్ధమైన సువార్త, మరి పరిశుద్ధమైన పాత్ర. ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారు, వాళ్ళ బ్రదర్సు, పునీతులు, క్లారమ్మ గారు, ఆ సిస్టర్స్, వాళ్ళ నోట్లో నుంచి వచ్చిన సువార్త అన్నమాట. ఎంత పరిశుద్ధమైన సువార్త. సువార్తని బోధించడము యేసు ప్రభు యొక్క పేదరికంలో, గాస్పల్ పవర్టీ అన్నమాట. సువార్త అంటే సువార్త పేదరికంలో సువార్తని బోధించడం అన్నమాట. సువార్త బోధన ద్వారా ఇంకా డబ్బు సంపాదించాలి కాదండి, శరీరాన్ని నలగొట్టుకుంటూ ఆ యేసు ప్రభుకి సంపూర్ణంగా సమర్పించుకొని అన్నమాట. ఇంకా తన కాలంలోనే 40 సంవత్సరాల సేవ అండి. ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో ఆయన గైడెన్స్ తీసుకొని కాన్వెంట్స్ అన్నీ కూడా, రూల్స్, సభ రూల్స్ అవన్నీ కూడా రాస్తారనమాట. 40 సంవత్సరాలు, 18 సంవత్సరాలప్పుడు మరి యేసు ప్రభు యొక్క సేవకురాలిగా చేరుతారు. 59 ఇయర్స్ బ్రతుకుతారండి. అంటే 40 సంవత్సరాలు సేవ చేస్తారనమాట. ఒక సభ, కన్యాస్త్రీలకి సభ చూడండి, తన ద్వారానే ప్రారంభమవుతుందన్నమాట. ముందుగా స్త్రీలకి ఒక సభ, సిస్టర్స్కి ఒక సభ ప్రారంభమవుతుంది తన ద్వారా అన్నమాట. 40 ఇయర్స్ సేవలో ప్రపంచమంతటా కూడా, మన ఇక్కడ ఇండియాలో కూడా ఉంటాయి కదండి, Saint Clare of the poor అని గుణదల్లో కూడా ఉన్నట్లుంది, వైజాగ్లో కూడా నాకు గుర్తుంది. వాళ్ళు ఎంత పేదరికంలో ఉండి ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు, అందరి కొరకు ప్రార్థన చేస్తారనమాట. ఒక ధనిక కుటుంబంలో పుట్టిన ఆమె అంతటినీ విడిచిపెట్టి, ఆస్తిని విడిచిపెట్టింది. వాళ్ళ నాన్నగారు మళ్ళీ తీసుకెళ్ళి పెళ్లి చేయాలనుకుంటారు, కానీ ఆమె దేవుని యేసు ప్రభుని భర్తగా స్వీకరిస్తుందన్నమాట. యేసు ప్రభు నా భర్త అని పేదరికాన్ని ప్రేమించి, యేసు ప్రభుని ప్రేమించి సువార్త బోధనకి సిస్టర్స్ వెళ్ళినప్పుడు వాళ్ళు పేదరికాన్ని రాత్రంతా ప్రార్థన చేసి ఆ తర్వాత ప్రభు ఇచ్చిన మాటలు తీసుకెళ్ళి బోధించేవాళ్ళు. వేరే వ్యర్థమైన మాటలు లేవన్నమాట. అవి ఇవి మాట్లాడుకుంటూ వెళ్ళడం అట్లా లేదు. రాత్రంతా దేవుని యొక్క ప్రార్థనలో స్తుతిలో ఉండి ప్రభు ఇచ్చిన వాక్యాన్ని తీసుకెళ్ళి ప్రజలకి బోధించి అలా సువార్తతో లోకాన్ని నింపారు. వ్యర్థమైన మాటలు లేవు వాళ్ళకి, ఈ లోక ఆశలు లేవు వాళ్ళకి, ఏది సంపాదన లేదండి. పేద వాళ్ళకి ఫ్రీగా ఎడ్యుకేషన్, ఫ్రీగా కాన్వెంట్స్ ఉచితంగా మీరు పొందారు, ఉచితంగా ఇవ్వండి. నేను అనుకుంటాను ప్రభా, మరొక్కసారి మీరు ఆ సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసిని మాకు ఇవ్వండి, మరొక్క క్లారమ్మ గారిని మాకు ఇవ్వండి ప్రభా. మదర్ తెరీసా సిస్టర్స్ని చూస్తే వీళ్ళందరూ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారి అడుగుజాడల్లో నడిచిన వాళ్ళే. ఆయన తర్వాత చాలామంది పునీతులు, శౌరివారు కానీ, వీళ్ళందరూ చిన్న తెరేసమ్మ గారు కానీ, వీళ్ళందరూ కూడా మరి వీళ్ళని ఆదర్శంగా తీసుకున్నారనమాట. ఈ లోకంలో ఈ ధనాశలో కొట్టుకొని పోయి, శరీర వాంఛల్లో కొట్టుకొని పోతున్న ఈ లోకంలో దేవుడు మరొక్కసారి కరుణ చూపించి మరొక్కసారి అలాంటి అభిషేకం ఉన్నటువంటి వ్యక్తులను ఆయన లేవనెత్తాలి. 72 మంది కదా ప్రభా నువ్వు పంపించావు సేవకి. ఉదయాన్న మేము ప్రార్థించుకున్నామండి మా గ్రూప్లో. ఈరోజు ప్రపంచంలో 72 మందిని అభిషేకించండి ప్రభా. అలా క్లారమ్మ గారి లాంటి అభిషేకం, ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారి అభిషేకాన్ని దేవుడు మనకి మన పిల్లలకి దయచేదురుగాక. మరి ముగించే ముందు ఆ తల్లిగారి ప్రార్థనలు రెండు, తర్వాత తన సేవ ఒక్కసారి నేను చదువుతాను, మీరు రాసుకోనండి. ఎందుకు నేను మీరు రాసుకోండి, స్క్రీన్ మీద చూడండి అని ఎందుకు చెప్తున్నా అంటే, మీరు ఆ విధంగా జీవించాలని నా ప్రార్థన, నా తపన. క్లారమ్మ గారు ఆశ్రమానికి రాగానే ఈ మాట పట్టు తీసుకుంటారండి, సువార్త పేదరికంలో ప్రభువునకు సేవ చేస్తాను. I shall serve the Lord in gospel poverty. She vowed to the Lord on the day she enters the ఆశ్రమం. ఇంకా తన ప్రార్థనలు చూద్దామండి. Lord, use me as you please. I'm yours by having consecrated my will to God. It is no longer my own. ప్రభు, నన్ను మీ చిత్త ప్రకారం వినియోగించుకొనండి. నన్ను మీ చిత్తంనకు నేను సమర్పించుకున్నాను. నేను ఇంకా ఎంత మాత్రము నా సొత్తు కాదు, నేను నీ సొత్తు ప్రభా. I beseech you dear Lord, protect these whom I'm now unable to protect. ప్రభు, నేను ఇప్పుడు రక్షింపలేని ఈ బిడ్డల్ని కరుణతో నీవు రక్షించు. ప్రార్థన చేసుకుందామండి. ఆ తల్లిగారి ప్రార్థన ఏంటంటే, ప్రభా మీ చిత్త ప్రకారం, మీ ఇష్ట ప్రకారం నన్ను వాడుకొనండి. నన్ను మీ చిత్తానికి సమర్పించుకున్నాను. ఇక నేను నా సొత్తు కాదు ప్రభా, నేను మీ సొత్తు. మీ చేతిలో నన్ను మంచి పాత్రగా వాడుకొనండి.
అలా మనం కూడా ప్రార్థన చేసుకుందామండి. దేవా, నేను నీ సొత్తు ప్రభా, నీ చిత్తమే నా జీవితంలో నెరవేరాలి. నేను నా చిత్తం చేయకూడదు, నీ చిత్తం చేయాలి. నీ చేతిలో ఒక పరిశుద్ధమైన పాత్రలాగా, క్లారమ్మ గారిలాగా, ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారిలాగా మమ్మల్ని వాడుకోనండి. ప్రభు మనకిచ్చిన పిల్లల్ని ఇదిగో నేను కాపాడలేకపోతున్నాను ప్రభా, ఈ లోకంలో మా బిడ్డల్ని దుష్టు నుంచి కాపాడు ప్రభా అని మన బిడ్డల్ని ఆయన చేతికిద్దాం. కాపాడడమే కాదు, ఇలా వాడుకోవాలి. నిజంగా నా హార్ట్ డిజైర్, నా కొడుకుని ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారిలాగా మీరు వాడుకోండి ప్రభా. మన పిల్లల్ని క్లారమ్మ గారిలాగా వాడుకోవాలి. లోక మలినము, సముద్రంలో చచ్చిన చేపలు కొట్టుకొని పోతాయి, అలా ఈ ధనాశ అనే దాంట్లో కొట్టుకొని మన పిల్లలు పోకుండా దేవుడు పట్టుకొని వాడుకోవాలి. అలా అని మనం ప్రార్థన చేద్దాం. దేవుని సేవ చేయొచ్చండి, ధనంతో ధనాన్ని సంపాదించడానికే సేవ చేయొచ్చు. కానీ సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారిలాగా, క్లారమ్మ గారిలాగా పేదరికంలో యేసు ప్రభు యొక్క పేదరికాన్ని హత్తుకొని పేదరికంలో పరిశుద్ధమైన స్వచ్ఛమైన పాల లాంటి సువార్తను అందించే అలాంటి అభిషేకం దేవుడు మనకి దయచేదురుగాక. అలాంటి వాళ్ళ కొరకు ప్రార్థిద్దాం. మీకు ఈ క్యాథలిక్ చర్చ్ యొక్క హిస్టరీ తెలిస్తే దాన్ని బట్టి మీరు దేవునికి వందనాలు అర్పిస్తారు. 97లో సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారి గురించి ఇంత చదవడానికి దేవుడు నాకు కృప ఇచ్చారండి. ఇప్పుడు చదవలేకపోతున్నాను, ప్రింట్ చిన్నగా ఉంది. అప్పుడు అనిపించింది, ఈ ఒక్క వ్యక్తిని బట్టి I'm proud of my church. ప్రభా, కొంచెం 1% అయినా నేను ఈయనలాగా ఉండాలని. అలాంటి అభిషేకాన్ని, ధనాన్ని ప్రేమించకుండా యేసు ప్రభుని ప్రేమిస్తూ ఆ సువార్త బోధనలో మనల్ని ఇచ్చుకోవాలి. చివరికి ఆయన కూడా పంచగాయాలు వచ్చేస్తాయండి. అప్పుడు ఆయనను చూసి గాడిద మీద తీసుకొని వెళ్తుంటే, ఆయన ప్రార్థిస్తుంటే, ప్రభా I'm a sinner, have mercy, have mercy upon this world అని ప్రార్థిస్తుంటే అనేకులు ఆ రక్తం కారడము ఆయనను చూసి పశ్చాత్తాపడేవాళ్ళంట. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మా ఈ రోజులలో ప్రభా మాకు సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి లాంటి ఆ పునీతులు మాకు కావాలి ప్రభా. అలాగే క్లారమ్మ గారి లాంటి తల్లులు మాకు కావాలి నాయన. పేదరికాన్ని సమస్తాన్ని విడిచిపెట్టి పేదరికంలో వాళ్ళు మిమ్మల్ని సేవించారు, మీకు మహిమకరంగా జీవించారు. అలాంటి అభిషేకం మా పిల్లలకి దయచేయమని, మీ చేతిలో మంచి పాత్రలుగా మమ్మల్ని వాడుకోండి అయ్యా, యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. ఇలాంటి అభిషేకాన్ని దేవుడు మన పిల్లలకి ఇచ్చేటట్లుగా మనం ఉపవాస ప్రార్థన చేద్దాం. God bless you. Have a blessed day.